నిన్న శాసనసభలో జస్ట్ ప్రశ్నోత్తరాల్లో ఒక ప్రశ్న, 10 ప్రశ్నలు ఒక ప్రశ్న చర్చ వచ్చింది. చాలా స్వల్పకాలిక చర్చ జరిగింది, బట్ ఎఫెక్టివ్ జరిగింది. దాని పూర్తి స్థాయి చర్చ జరగాలి చంద్రిక గారు. ఎందుకంటే ఇప్పుడు మన ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకురాబోతున్నాం, కేబినెట్ ఆమోదించి చట్టం మన శాసనసభలో ప్రవేశపెడతారు, దాని మీద చర్చ జరగాలి. ఆ చర్చ జరిగినప్పుడు పూర్తి స్థాయి ఈ అంశాలు మొత్తం చర్చకి రావాలి, ఏ రకంగా ప్రభుత్వం చేయబోతున్నది చెప్తుందని చెప్పి మేమైతే ఆశిస్తున్నాం. ఇంకోటి, జగన్మోహన్ రెడ్డి గారు వ్యవస్థీకృతంగా ఏం చేశారంటే అండి, మన ఇందాక నేను చెప్పినట్టు ఎస్ఎన్ భూమి సవరణ చట్టం సెప్టెంబర్ 2023లో తీసుకొచ్చి దాని ఎఫెక్టివ్ డేట్ ఏమి ఇచ్చారంటే 31 జూలై 2023 ఇచ్చారండి డేట్. 31 జూలై నుంచి 23 నుంచి అమల్లోకి వస్తున్నారు. అయితే 4 మాసాలు, ఆ తర్వాత 4 మాసాలు రియలైజ్ అయ్యి అబ్బే మనం ఇలా దీంతో ఇంకా బాగా కొట్టేయచ్చు అని చెప్పి దుర్మార్గంగా ఫిబ్రవరి 7, 2024లో మరో సవరణ చట్టం తీసుకొచ్చారండి. దానిలో బాగా ఏం చేశారు తెలుసా, ఈ చట్టం జనవరి 29, 2019 నుంచి, జనవరి 29, 2019 నుంచి ఎఫెక్ట్ అవుతుంది ఈ చట్టం. అంటే అప్పటి నుంచి కొంచెం చదువుకుంటే వెళ్తాం. సో ఈ రకంగా దుర్మార్గంగా నిస్సిగ్గుగా వాళ్ళు చట్టాలు చేస్తుంటే మనం మంచి కోసం ప్రజల కోసం చట్టాలు చేసి ఈ ఏదైతే సవరణ చట్టాలు చేశారో ఇవన్నీ మనం రిపీల్ చేసి తీసేసి పాత పరిస్థితులు పునరుద్ధరించే విధంగా స్టేటస్ కో గత పరిస్థితి పునరుద్ధరించే విధంగా మనం చట్టం చేయాలి తప్పనిసరిగా.
అంటే ఒకటి చట్టం అంటే నేను అన్నది ఇది ఇప్పుడు ఇందాక కూడా మళ్ళీ రిపీట్ చేస్తున్నాను క్వశ్చన్.
ఎందుకంటే మనం చేసేది
ఇది మీరు చెప్తుంది పేదలు, నిషేధిత భూములు, చుక్కల భూములు, 22A ఈ అంశాలు మాట్లాడుతున్నాం. కొంతమంది వ్యక్తిగతంగా రూపాయి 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 కూడగట్టుకుని కష్టార్జితం చేసి సంపాదించారు. ఇప్పుడు అవి గ్రీవియన్సెస్ లో వస్తున్నాయి మనకి సమస్యలు.
అదే అండి. నిన్న మంత్రి
వాళ్ళవి కూడా ఎట్లా ట్యాకిల్ చేస్తారు? వాళ్ళకు కూడా న్యాయం జరగాలి కదా.
గారు అసెంబ్లీలో చెప్తే సత్యప్రసాద్ గారు చెప్పారు, మాకు గ్రీవెన్సెస్ లో ఎక్కువగా వస్తుంది భూ వివాదాలే, ఇలా గ్రాబింగ్ చేశారని.
యా
8,000 కంప్లైంట్లు వచ్చేప్పుడు వరకు 8,000 వచ్చాను.
వా 8,000.
సో ఈ కేసు టు కేసు చూడవలసిందేనండి, కేసు టు కేసు చూడవలసింది. కేసు టు కేసు చూసి దాని ప్రకారం కలెక్టర్ కోర్టులో విచారించి డిస్పోజ్ చేస్తారు. అది కేసు టు కేసు చూడాలి. బట్ బై అండ్ లార్జ్ వీళ్ళు ఏదైతే లక్షల ఎకరాలు దుబ్బేసే ప్రయత్నం చేశారో దాన్ని అండు చేయాలి అర్జెంట్ గా.
యా యా
ఆ రెండు చట్టాలని అమెండ్మెంట్, అసైన్ భూములు సవరణ చట్టం ఏదైతే దుర్మార్గమైన చట్టం మన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే రద్దు చేశామో ఆ రకంగా దీన్ని కూడా రద్దు చేసి పాత పరిస్థితికి వెళ్ళిపోయి.
కొంచెం స్పీడప్ చేస్తే ఇమీడియట్ గా ఎఫెక్ట్ ఉంటుంది.